Hi friends, welcome to Somu Competitive Guidance. A P mega D S C రెండు వేల ఇరవై సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క లాగిన్ ద్వారా చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్స్ అనేటువంటిది అప్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. సో అప్లోడ్ చేయడానికి ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరాలతోటి ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి సైట్లో ఏమేమి అప్లోడ్ చేయాలనేటువంటి ఫైల్ అనేటువంటిది ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది ఇప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఇక్కడ ప్రెస్ నోట్లో మనం చూసుకున్నట్లయితే కనుక mega D S C twenty twenty five list of document verification and qualifications అనేటువంటిది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది అనమాట అండి. దీన్ని మనం క్లిక్ చేసినట్లయితే కనుక డైరెక్ట్గా మనకు పేజ్లోకి రీడైరెక్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ పేజ్లో ఏమున్నాయి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేటువంటిది ఈరోజు వీడియోలో మీకు తెలపడం జరుగుతుంది. అలాగనే అప్లోడింగ్ ఎలా చేయాలనేటువంటిది కూడా మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. సో వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఇదనమాట అండి mega D S C certificate verification documents అనేటువంటిది, list of original documents to be produced అనేటువంటిది అనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం ఎన్ని డాక్యుమెంట్స్ అనేటువంటిది ఇచ్చారంటే మొత్తం పద్నాలుగు డాక్యుమెంట్స్ అనేటువంటి సర్టిఫికేట్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అయితే compulsory each and every candidate అనేటువంటి వాళ్ళు ఈ పద్నాలుగు సర్టిఫికేట్స్ లేకపోతే డాక్యుమెంట్స్ అనేటువంటిది అప్లోడ్ చేయాలా అంటే కాదండి, పద్నాలుగు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఏవైతే రిక్వైర్డ్ మీ దగ్గర ఉన్నటువంటిది మీరు ఏదైతే అప్లోడ్ చేయాలో అవి మాత్రమే మీరు చేయాలి. మీకు కానటువంటి వాటిని మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఏదైతే మీరు రిక్వైర్డ్ ఉంటుందో, మీరు ఏదైతే చేశారో దానికి సంబంధించినటువంటి వాటిని మాత్రమే మీరు అప్లోడ్ చేయాలని చెప్పేసి ఇందులో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అదే జరుగుతుందండి అనమాట అండి. సో ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక printout of the online application of mega D S C twenty twenty five, mega డిఎస్సికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది మనం ఏదైతే అప్లై చేసామో అప్లై చేసినప్పుడు ఉన్నటువంటిది mega D S C twenty twenty five application form అనేటువంటిది, S S C or its equivalent certificate అనేటువంటిది, ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేటువంటిది, next intermediate or its equivalent certificate, academic qualification మీరు ఒకవేళ డిగ్రీ అయితే కనుక డిగ్రీ, పీజీ అయితే కనుక పీజీ, ఈ సర్టిఫికేట్స్ అనేటువంటిది మీకు అకాడమిక్ పరంగా చూసుకున్నట్లయితే కనుక. తర్వాత మీరు ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ బట్టి చూసుకున్నట్లయితే కనుక డిఎడ్ కానీ, స్పెషల్ డిఎడ్ కానీ, బీఎడ్ కానీ, స్పెషల్ బీఎడ్ కానీ, యూజీ డిపిఈడి కానీ, బీపీఈడి కానీ, it's extra ఏదైనా కానీ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇందులో, అంటే మీకు ఏది ఉంటే అది ఇందులో ఈ నాలుగు వరకు చూసుకున్నట్లయితే కనుక అండి, ఈ నాలుగు అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. ఇది కూడా ఎందుకంటే మీరు బి డిఎస్సి రాస్తున్నారు కాబట్టి ఇవనేటువంటిది క్వాలిఫికేషన్ ఏదైనా ఉన్నటువంటి సర్టిఫికేట్ ఉంటే దాన్ని మీరు అప్లోడ్ చేయాలి. దాంతో పాటుగా చూసుకున్నట్లయితే కనుక TET already TET C TET original score score card marks memo అనేటువంటిది కూడా మీరు అప్లై చేయాలనేటువంటిది ఇవన్నమాట అండి. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది fourth class to tenth class seven years అనేటువంటిది కంపల్సరీ అప్లోడ్ చేయాలని చెప్పేసి ఆ సర్టిఫికేట్ ఉండాలని చెప్పేసి తెల తెలపడం జరిగింది అనమాట అండి. లేకపోతే మీకు ఒకవేళ మీరు చదివినటువంటి స్కూల్ కానీ క్లాస్ కానీ లేకపోయినట్లయితే కనుక, ఆ స్కూల్ లేకపోయినట్లయితే కనుక, ఒకవేళ మీరు చదివినటువంటిది రెసిడెన్స్ స్కూల్ కాకుండా నార్మల్ స్కూల్ అయితే కనుక మీరు దానికి సంబంధించిన రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు తీసుకురావాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అంటే మీరు ఎస్ఎస్సి అనేటువంటిది ప్రైవేట్గా రాసుకున్నటువంటి వారు ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది పొందుపరిచేటువంటి వెసులుబాటు అనేటువంటిది గవర్నమెంట్ అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మీరు దాన్ని చూసుకోండి. Next migrate candidate migrate from Telangana to Andhra Pradesh between second Jan twenty fourteen first Jan twenty four twenty twenty four వరకు ఉన్నటువంటి వారు దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది పొందుపరచాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇక్కడ వరకు చూసుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం అందరికీ పే అందరు ఇవ్వాల్సినటువంటిది అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ ఎవరైతే public Andhra Pradesh public employment order amendments దానికి బట్టి ఉంటారో దానికి సంబంధించి ఉంటుంది అనమాట అండి, ఒకవేళ అప్లికబుల్ ఉన్నటువంటి వారు. Next integrated community certificate, community certificate అనేటువంటిది ఇది కంపల్సరీ కావాలి. ఇక్కడ క్యాస్ట్ అని ఇచ్చారు కదండి, బీసీకి సంబంధించినటువంటిది, నెక్స్ట్ ఎస్సీకి సంబంధించినటువంటి, ఎస్టీకి సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్స్ అనేటువంటిది మీరు పొందుపరచాలి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ అయినట్లయితే కనుక ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేటువంటిది మీరు పొందుపరచాలి. ఒకవేళ మీరు పిహెచ్ క్యాండిడేట్ అవుతున్నారు కనుక పిహెచ్ క్యాండిడేట్ సంబంధించినటువంటిది ఇవ్వాలన్నమాట అండి. నెక్స్ట్ ఆర్సీఐ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది కనుక మీరు అప్లికబుల్ అయితే కనుక దాన్ని ఇవ్వాలన్నమాట అండి. మీరు డిపార్ట్మెంట్లో సంబంధించి డిఫెన్స్ సంబంధించినటువంటి మీరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కొన్నట్లయితే కనుక ఆ సర్టిఫికేట్ అనేటువంటి మీకు పొందుపరచాలి. ఒకవేళ మీకు ప్రిన్సిపల్ పోస్ట్కి చూసుకున్నట్లయితే కనుక మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే కనుక దాన్ని కూడా మీరు అప్లై చేయాలి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మీకు ఏదైతే మీరు ఇప్పుడు తెలిపినటువంటి ఈ సర్టిఫికేట్స్లో లేకపోతే ఈ డాక్యుమెంట్స్లో మీరు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం మీరు ప్రొడ్యూస్ చేస్తే సరిపోతుంది. మీరు చేయనటువంటి కోర్సుకు సంబంధించినటువంటి చేయనటువంటి డిగ్రీకి సంబంధించినటువంటి దాన్ని మీరు అప్ అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. దాని గురించి మీరు గాబరపడాల్సిన అవసరం లేదు. మీకున్నటువంటి వాటిని మీరు list of documents to be produced అనమాట అండి. ఒరిజినల్స్ ఇవన్నీ ఒరిజినల్ ఉండాలి. అలాగనే త్రీ సెట్స్ ఆఫ్ కాపీ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. త్రీ సెట్స్ ఆఫ్ కాపీస్ అనేటువంటిది అడగడం జరిగింది. ఆల్రెడీ నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా తెలపడం జరిగింది. ఈ త్రీ సెట్స్ ఆఫ్ కాపీస్ బదులుగా దాని మీద గ్రీన్ ఇంక్ హోల్డర్ యొక్క గెస్టెడ్ ఆఫీసర్ యొక్క సైన్, అదే రకంగా సీలు, స్టాంప్ సీలు, అదే రకంగా డేట్ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. ఆ వీడియోస్ మీరు ఇంకా చూడనట్లయితే చూడండి. అది చూస్తే మీకు ఒక డీటెయిల్డ్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా మీరు దీన్ని గుర్తుపెట్టుకోండి అనమాట అండి. ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ ఇందులో మీకు ఏవైతే ఉన్నాయో వాటితోటి మీరు వెళ్ళి అవి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లాగిన్ అయిపోయి మీ క్యాండిడేట్ లాగిన్లోకి మీరు లాగిన్ అయిపోయి వాటిని మీరు ప్రొడ్యూస్ చేసేసి తర్వాత మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి వాటికి సంబంధించినటువంటి కాపీస్ అనేటువంటిది ఒరిజినల్స్, దాంతోపాటుగా three sets of xerox copies అని అడగడం జరిగింది అనమాట అండి. త్రీ సెట్స్ బదులు మీరు extra one or two sets మీరు పెట్టుకున్నా కానీ మీకు ప్రాబ్లమ్ ఏం లేదనమాట అండి. తర్వాత కూడా మీకు యూజ్ అవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఫైవ్ ఫొటోస్ అడగడం జరిగింది అనమాట. ఫైవ్ ఫొటోస్ ఫొటోస్ కూడా మీరు తీసుకుని వెళ్ళాలన్నమాట అండి. సో ఇదనమాట. సో ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అనేటువంటిది కూడా ఇక్కడ ఇచ్చారనమాట అండి. పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ప్రిన్సిపల్గా చూసుకున్నట్లయితే కనుక ప్రిన్సిపల్ పోస్ట్కి అప్లై చేసుకున్నటువంటి వారు మాస్టర్ డిగ్రీ చేసినటువంటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ అనేటువంటిది అడగడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ వరకు చూసుకున్నట్లయితే కనుక forty five percent aggregate plus B Ed special B Ed చేసినటువంటి వారిని దీంట్లో అడగడం జరిగింది అనమాట అండి. అదే రకంగా before twenty eleven candidate master degree forty five percent ఉండాలి, లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ వరకు చూసుకున్నట్లయితే కనుక ఫార్టీ పర్సెంట్ ఉండాలని చెప్పేసి ప్లస్ బీఈడి స్పెషల్ బీఈడి అనేటువంటిది అడగడం జరిగింది అనమాట. ట్వంటీ ఫోర్టీన్ ట్వంటీ లెవెన్కి ముందున్నటువంటి వారికి ఏమో అగ్రిగేట్ అనేటువంటిది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేయడం జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీ వారికి ఫార్టీ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఆఫ్టర్ ట్వంటీ లెవెన్ తర్వాత చూసుకున్నటువంటి వారు చూసుకున్నట్లయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది అగ్రిగేట్ అడగడం జరిగింది అనమాట అండి. ఇది అన్నిటికీ మ్యాక్సిమం అన్నిటికీ మీరు చూసుకున్నట్లయితే కనుక సేమ్ అడగడం జరిగింది అనమాట అండి. అన్నిట్లో మీకు సేమ్ అడగడం జరిగింది అనమాట అండి, ఏమీ చేంజెస్ అనేటువంటిది లేదు. సో అన్నిట్లో అదే అడిగాడు కాబట్టి సో ఇది క్వాలిఫికేషన్ అనేటువంటిది మాత్రం మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఆ గుర్తుపెట్టుకున్న దాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ప్రిన్సిపల్గా చేసుకోవాలని చేసేటువంటి వారు మాస్టర్ డిగ్రీతో పాటు integrated B Ed M Ed masters degree చేసి ఉండాలి with fifty five percent aggregate. S C S T వారికి ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్. పీజీటీ వారు చేసుకోవాలనుకున్నటువంటి వారు మాస్టర్స్తో ప్లస్ ఇంటిగ్రేటెడ్ దాంట్లో fifty five degrees aggregate fifty percent aggregate, ఇది కూడా సేమ్గా ఉండడం జరిగింది అనమాట అండి. అదేవిధంగా two years integrated post graduation చేసినటువంటి వారు మాస్టర్స్ డిగ్రీలో అయితే ఫిఫ్టీ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలో అయితే కనుక fifty forty five percent plus B Ed plus special B Ed చేసినటువంటి వారు. అదే రకంగా టీజీటీకి వారు చూసుకున్నట్లయితే కనుక వారికి ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉండాలి, ఎస్సీఎస్టీ వారికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అగ్రిగేట్ బీఎస్ఈడీలో ఉండాలన్నమాట అండి. అలాగనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చూసుకున్నట్లయితే కనుక మాస్టర్ డిగ్రీలో fifty five percent, SC S T వారికి fifty percent plus B Ed special special B Ed అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. నోట్ చూసుకున్నట్లయితే కనుక special education candidate must have B Ed special education in V H or H H addition to above mentioned academic year. అంటే దీంతో పాటుగానే విహెచ్ఈహెచ్కి సంబంధించినటువంటి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది కూడా నేర్చుకుని ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ ఎస్ఏకి చూసినట్లయితే కనుక స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి four years integrated degree fifty percent, S C S T B C వారికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బీఎస్సీ ఈడీలో అడగడం జరిగింది. Next post graduation plus integrated B Ed M Ed masters డిగ్రీలో fifty five percent, S C S T వారు చూసినట్లయితే కనుక fifty percent plus B Ed special B Ed అడగడం జరిగింది అనమాట అండి. ఎస్జిటి వారు చూసుకున్నట్లయితే కనుక ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అడగడం జరిగింది, ఎస్సీ ఎస్టీ బీసీ వారికి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అడగడం జరిగింది అనమాట అండి. బిఫోర్ వారు చూసినట్లయితే కనుక ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తూ రావడం జరిగింది అనమాట అండి. S C T special education candidate must have D E L E D special education V H or H H in addition to the academic qualification అనమాట అండి. ఎస్ఏ పీలో చూసుకున్నట్లయితే కనుక గ్రాడ్యుయేషన్ ప్లస్ బీపీఈడి, పీడీ చూసుకున్నట్లయితే కనుక గ్రాడ్యుయేషన్ ప్లస్ బీపీఈడి లేకపోతే ఎంపీఈడి అడగడం జరిగింది అనమాట అండి. పెట్ చూసుకున్నట్లయితే కనుక ఇంటర్మీడియట్ ప్లస్ యూజీడీ పీఈడి అడగడం జరిగింది. Note same qualification are applicable for the P E T H H, P E T V H కూడా సేమ్ క్వాలిఫికేషన్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. ఇది నోట్ కింద ఇవ్వడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్ ఇదనమాట అండి.
మనకి ఏమేమి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్, అదే రకంగా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అనేటువంటిది ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారని మనం చూసుకున్నట్లయితే కనుక చాలా మందిలో ఏమేమి సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయాలి, వారి యొక్క అగ్రిగేట్ ఏంటి అనేటువంటిది చాలా మందిలో మిస్కమ్యూనికేట్ అవుతుంది కాబట్టి దాని గురించి అని చెప్పేసి ఏపీ డిఎస్సి వాళ్ళే సపరేట్గా వాళ్ళు ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన సోము కాంపిటేటివ్ గైడెన్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి రెగ్యులర్ అప్డేట్స్ పొందుకోవడానికి మీకు ఎంతగానో యూజ్ అవ్వడం జరుగుతుంది. Thanks for watching the video. Have a nice day. All the best for your certificate verification. Bye.